పుట్టినరోజు శుభ సందర్భాన్ని మానవతా సంకల్పం జరుపుకుంటూ శ్రీశైలం సున్నిపెంట వాస్తవ్యులు శ్రీమతి కనకం నరస కుమారి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి పేరుమీద ఓ అద్భుతమైన సేవా కార్యక్రమం నిర్వహించబడింది. కనకం నరస కుమారి గారి కుటుంబ సభ్యులు సదుద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమంలో అన్నదానాన్ని అర్థవంతంగా మారుస్తూ శ్రద్ధతో ఏర్పాటు చేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని Amma Deevena Foundation ఆధ్వర్యంలో పొదిలి పరిసర ప్రాంతాలలో సంచరిస్తున్న నిరుపేదలకు, ఆశ్రయరహిత యాచకులకు ఆహారం పంపిణీ చేయడం జరిగింది. అవసరమైన వారికి అన్నదానంతో పాటు ఆప్యాయతను అందిస్తూ ఈరోజు జరిగిన పుట్టినరోజు మరపురాని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఈ శ్రేయోభిలాషి ఆచరణకు సహకరించిన కనకం కుటుంబానికి Amma Deevena Foundation కృతజ్ఞతలు తెలియజేస్తోంది. మన సంస్కృతిలో చెప్పినట్టు అన్నదానం మహాదానం, ఈ దానికి మించిన పుణ్యం మరొకటి లేదు.